బ్రహ్మసూత్ర శివలింగం ఇది. మనకు బ్రహ్మసూత్ర శివలింగం అనేది చాలా అరుదుగా ఉంటాయి. అయితే మనకు మామూలు శివలింగానికి ఒక 1000 సార్లు చేస్తే వచ్చే ఫలితము బ్రహ్మసూత్ర శివలింగానికి ఒక్కసారి చేస్తే వస్తది. కాబట్టి ఇటువంటి మహా అవకాశాన్ని మనకు ప్రజలందరికీ అందుబాటులో మనకు జలేశ్వర స్వామి శివలింగం మనకి ఇక్కడ ఉంది, హన్మకొండ కాకాజీ నగర్ లో, కాకాజీ కాలనీలో. సో ఇది మనకు పూర్వకాలము మనకు పక్కకు గుట్ట మీద ఉండే వెలిసి కాకతీయుల కాలం నాటిది. ఆ తర్వాత తురుష్కుల పాలనలో అది దాని కింద పడేసి పైన వాళ్ళు దర్గా కట్టుకోవడం జరిగింది. సో కాబట్టి మళ్ళీ మనకు దాని యొక్క తవ్వకాలలో మనకు దొరికింది. ఇది దొరికి దీన్ని ఇక్కడ ప్రతిష్టాపన చేయడం జరిగింది. సో 2014 నుంచి నిర్విరామంగా అందరి యొక్క సేవలు స్వామి అందుకుంటున్నాడు. సో క్రమక్రమంగా దాతల యొక్క విరాళాలతోటి ఈ గుడి ఇంత బాగా మనకు నిర్మించడం జరిగింది. మా చైర్మన్ గారు మట్టా శ్రీనివాస్ రెడ్డి గారు మరియు పాలక కమిటీ సభ్యులు అందరి యొక్క సహకారంతో ఈ గుడి మనకు ఇంతగా డెవలప్ అవడం జరిగింది. సో ప్రజలందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. దయచేసి అందరూ దీన్ని మంచిగా ఇప్పుడు ఓన్లీ శివరాత్రి రోజే కనిపిస్తున్నారు మాకు జనమంతా. మళ్ళీ కనీసం మనము ఒక హిందూ ధర్మంగా ప్రతి సోమవారం అన్నా దేవుణ్ణి దర్శనం చేసుకోవాలి. దేవుని దర్శనం చేసుకొని స్వామి యొక్క ఆశీర్వాదం తీసుకోవాలి. కాబట్టి మనకు దేవుని యొక్క ఆశీర్వాదం కావాలంటే మిగతా రోజులలో కూడా రావాలి. మనం ఒక్క శివరాత్రి రోజే పోవమని అందరూ వస్తున్నారు, మీద పడ్డట్టు అవుతున్నది. ఆ తర్వాత ఎవరు రావటం లేదు గుడికి. అట్లా ఉండకూడదు. ఎప్పటికీ ప్రతి రోజు కూడా దేవుని దర్శనం చేసుకోవద్దు. కేవలం శివరాత్రి, కేవలం సోమవారమే అనేది ఒక విశిష్టమైన దినాలు కావచ్చు. కానీ ఏ రోజు ప్రశాంతంగా వస్తే ఇంకా మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఈ అల్లరి ఇవంతా లేకుండా మనసు ప్రశాంతంగా ఉంటది. ఎందుకంటే శివుడు ఎవరంటే మన ఆత్మస్వరూపుడు. శివం శాంతం అద్వైతం చతుర్థం మన్యంతే స ఆత్మ స విజ్ఞేయ అంటే శివుడు అద్వైత స్వరూపుడు, మన ఆత్మస్వరూపుడు. కాబట్టి మన ఆత్మను మనం దర్శించుకున్నట్టు శివుని దర్శించుకుంటాం. కాబట్టి అటువంటి శివుడు మన అందరి యొక్క కష్టాలు దుఃఖాలు అనేటివి తీర్చి అందరికీ సుఖశాంతులు కలుగజేస్తారు. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని మా యొక్క మనవి.
ఈరోజు ఉదయం 4 గంటల నుంచి
ఉదయం 4 గంటల నుండి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. మనకు ఉదయం నుంచి మహాన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకం జరుగుతున్నది. ఇప్పుడు సాయంకాలం మనకు శివపార్వతుల కళ్యాణం జరిగింది. మనకు బ్రహ్మశ్రీ జగన్మోహన్ శర్మ గారిచే మనకు అద్భుతంగమైనటువంటి శివ కళ్యాణం అనేది కూడా జరిగింది.
రాత్రి లింగోపదేశం.
రాత్రి 12 గంటలకు మనకు లింగోద్భవ సమయం అనేది ఉంది. అత్యంత పుణ్యప్రదమైన కాలం శివరాత్రి యొక్క పర్వదినంలో. కాబట్టి ఆ పర్వదినంలో మనము ఆ లింగోద్భవ కాలాన్ని కూడా ప్రజలు తప్పనిసరిగా అటెండ్ అయ్యి ఆ లింగోద్భవ కాలం యొక్క అభిషేకాన్ని దర్శించినా చాలు, మహాభాగ్యం, మహా సుఖ సంపదలు కలిగి ఆయుష్ ఆరోగ్యంతో అందరూ ఆనందంగా జీవిస్తారు. నా పేరు అంబటి రామనారాయణ. నేను ఇక ఈ దేవాలయపు ప్రధాన అర్చకుడిని.
శివశంకరుడేలేటి ఆయంలాడ శివలింగాల కోటమ్మో మాయంలాడ.
శివశంకరుడేలేటి ఆయంలాడ శివలింగాల కోటమ్మో మాయంలాడ.
ఎములాడ ఊరిలోన మా రాజన్న ఎంత గొప్ప దేవుడో మా రాజన్న.
ఎములాడ ఊరిలోన మా రాజన్న ఎంత గొప్ప దేవుడో మా రాజన్న.
కైలాసమేలేటి ఆబోల శంకరుడు రాజా రాజేశుడై ధరణిలో వెలిసిండు, ధర్మాన్ని కాపాడ భూలోకమచ్చిండు.
ధర్మాన్ని కాపాడ భూలోకమచ్చిండు, ధర్మాన్ని కాపాడ భూలోకమచ్చిండు.
కోటొక్క దండాలయ్యో మా రాజన్న కోడెను గట్టెమయ్యో.